హాయ్ సిస్టర్స్, ఈ రోజు మనం చూసే sari single colour combination sari. నేను కట్టుకున్నాను ఏదైతే ఉందో అదే సారీ అన్నమాట. వెనకాల మనకి ఇంత క్వాంటిటీ ఉంది. ఎట్ the same time ఇక్కడ మనకి త్రీ రోస్ పెట్టారు. త్రీ అంటే ఆల్మోస్ట్ ఒక టూ హండ్రెడ్ సారీస్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి స్పేస్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. కలర్ఫుల్గా ఉంటుంది. కలర్ వచ్చేసి మనకి బ్రాంజ్ కలర్ ఉంటుంది కదా, కాపర్ అండ్ బ్రాంజ్, ఆ కలర్లో ఇచ్చారు. చక్కగా మనకి ఒక స్కాలప్ బోర్డర్ కూడా యాడ్ చేసి పర్ల్స్ డిజైన్ అయితే ఇచ్చారు. శారీ మొత్తం వస్తుందండి ఇది. అలాగే త్రీ సైడ్స్ కూడా ఉంది కదా, మధ్యలో చిన్న చిన్న బుటీస్ కూడా ఇచ్చారు. ఈ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ సేమ్ రన్నింగ్ బ్లౌజే వచ్చింది. నేను కూడా కుట్టించుకున్నాను, చాలా మంచిగా ఉంటుంది. Same colour, same fabric, same బోర్డర్తో వస్తుందన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చిన్న చిన్న అకేషన్స్కి కూడా మనకి కట్టుకోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. స్పేస్ సిల్క్లో ఇది మనకి ఒరిజినల్ క్వాలిటీ అండి. ఇంతకుముందు మనం హనీ కలర్ ఒకటి చూసాం కదా, దీని తర్వాత క్వాలిటీ వస్తుంది అనమాట అది. ఓకే, ఇది టోటల్గా ప్యాటర్న్ అండ్ డిజైన్ అంతా కూడా టోటల్గా చేంజ్ ఉంటుంది. కింద డిస్క్రిప్షన్లో అన్నీ కూడా చక్కగా క్లియర్గా మెన్షన్ చేశాము. కొత్తగా చూసే వాళ్ళైనా, ఆల్రెడీ ఒకసారి చూసిన వాళ్ళైనా కూడా కొంచెం చిన్న చిన్న చేంజెస్ చేశాం కాబట్టి అది చూసి చదివిన తర్వాత మాత్రమే మన దగ్గర శారీస్ కానీ Jewellery కానీ ఆర్డర్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి, మిస్ అవ్వద్దు. ఓకేనా? Jewellery గురించి ఇంకొక చిన్న వీడియో చేస్తాను.